చంపుతుంది నేను. నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 24th మే 2025 శనివారం సాయంత్రం. ఈరోజు విడేస్తున్న ఈ బండి మారుతీ స్విఫ్ట్ VDi, 2014 manufacturing, 15 registration, 2015 ఆరో నెల రిజిస్ట్రేషన్ అయింది, 2014 8 నెలల మ్యానుఫ్యాక్చరింగ్ అయింది. బండ్లే మైనస్లు చెప్తా, నచ్చితే కొనుక్కోరు, లేకపోతే లేదు. బండి ఫుల్ పెయింట్ అయింది. బానట్ డెంటింగ్, ఇక్కడ ఈ ప్లేస్లో డెంటింగ్ అయింది. ఫ్రంట్ గ్లాస్ మారింది. మిగతా గ్లాసులు అన్ని షోరూమే ఉన్నాయి. 1,31,000 తిరిగింది. కస్టమర్ జెన్యున్ అంటుండు. షోరూమ్ ట్రాక్ చెక్ చేసుకోర్రి. టైమింగ్ చైన్ చేంజ్ అయింది. 2014లో తయారైతే 15లో రిజిస్ట్రేషన్ అయింది. 2030 వరకు జీవితకాలం ఉంటుంది. ఇన్సూరెన్స్ లేదు. లోకల్ బండి, తెలంగాణ లోకల్ బండి, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తే. ఒకసారి బండి మొత్తం చూసుకోరి. Black colour, manual, 1248 CC diesel engine. లోపల టచ్ స్క్రీన్ మ్యూజిక్ సిస్టమ్ పెట్టించుకున్నాడు కస్టమర్. 2015 జూన్లో రిజిస్ట్రేషన్ అయింది. 2030 జూన్ వరకు జీవితకాలం ఉంటుంది. ఒకసారి బండి మొత్తం చూడండి. ఫుల్ పెయింట్ అయింది బండి. ఈ బానట్ నుంచి డిక్కి వరకు ఏ పీస్ కూడా ఇడిచిపెట్టలే కస్టమర్. మొత్తం పెయింట్ కొట్టించిండు. మరి పెయింట్ ఎందుకు కొట్టించిండో మనకు తెలియదు. పెయింట్ అయితే అయింది.
ఊఫర్ కూడా ఉంది.
ఆ లోపల ఊఫర్ ఉంది. మరి ఇక్కడ ఉంచుకుంటాడు తెలియదు సార్. ఫ్రంట్ పొజిషన్ అయితే original. Left side apron okay. Bonnet open చేసిర్రు. ఈ బానట్ ఇగో ఈ ప్లేస్ నుంచి ఈ ప్లేస్ వరకు, ఇగో ఇక్కడ వరకు ఈ వర్క్ జరిగింది. ఇగో చూడు, ఇక్కడ ఏం లేదు, పేస్ట్ పెట్టిర్రు. ఇగో ఇదంతా. టైమింగ్ చైన్ చేంజ్ అయింది సార్. ఇంజన్ అయితే సిల్ ఉంది. నాన్ ABS ఇది. దీనికి ABS brake రాదు బండికి. 14లో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది కాబట్టి. వేసే రన్నింగ్ నాలుగు టైర్లు సిల్ టైర్లు ఉన్నాయి. బ్లాక్ కలర్ మారుతీ స్విఫ్ట్ VDi. Bonnet వేసే బావ. డోర్లన్నీ ఒరిజినల్ ఉన్నాయి. పవర్ విండోస్, పవర్ స్టీరింగ్ వస్తుంది. 1,31,006 కిలోమీటర్ తిరిగింది. ఎయిర్ బ్యాగులు రావు. టచ్ స్క్రీన్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. ఇంటీరియర్ సీట్ కవర్లు కొత్తగా వేయించిండు. ఇది మళ్ళీ మళ్ళీ ఏందని ఊకే ఒకటేసారి మొత్తం పెయింట్ చేయించినట్టున్నాడు బండి. డోర్లు అన్నీ ఒరిజినల్ ఉన్నాయి. ఇక్కడ చిన్న గీతలు పడ్డాయి, వేయించినాక, కలర్ వేయించినాక పడ్డట్టున్నాయి. Dicky door original, dicky glass original. లోపల ఊఫర్ ఉంది. లోపల సీట్ కింద యాంప్ ఉందా చూడు. లెఫ్ట్ సైడ్ డ్రైవర్ సీట్ కింద, కో డ్రైవర్ సీట్ కింద యాంప్ ఉన్నట్టుంది చూడు. ఈ డిక్కీ ఇక్కడ పెయింట్ అయింది సార్. లోపల లెఫ్ట్ సైడ్ సీట్ కింద యాంప్ ఉందో, ఇక్కడ పెయింట్ అయింది. ఈ వర్క్ జరిగింది. డిక్కీ డోర్ కూడా రిపేర్ అయింది. సారీ, నెంబర్ ప్లేట్ ఊసిపోయింది. బండికి సింగిల్ డిజిట్ నెంబర్ ఉంది సార్. ఇక తీసే, వెనకకు రాను ఎందుకు.
మారుతీ స్విఫ్ట్ VDi, 1248 CC డీజిల్ engine, Telangana లోకల్ది, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. కస్టమర్ ధర 4,50,000 చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే వీడియో మొత్తం చూడండి, వచ్చి బండి చూసుకొని ఓనర్ తోటి మాట్లాడిస్తాం. డీల్ ఓకే అయితే మీ దగ్గర 10,000, కస్టమర్ దగ్గర 10,000 కమిషన్ తీసుకుంటాం. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.